ప్రజల ప్రాణాలు రక్షిస్తున్న ప్రతి డాక్టర్కి మా ధన్యవాదాలంటూ డాక్టర్స్ డేను పురస్కరించుకుని నల్గొండ జిల్లా మిర్యాలలో అపోలో రిచ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు ఈ ఈ సందర్భంగా సందర్భంగా చెందిన సీనియర్ డాక్టర్లను అపోలో యాజమాన్యం వారు మాట్లాడుతూ గతంలో మహానగరాలకే పరిమితమైన కార్పొరేట్ వైద్య సేవలను ఈ ప్రాంత ప్రజలకు అందించాలనే లక్ష్యంతో తమ అపోలో రిచ్ హాస్పిటల్ ఏర్పాటు చేశామన్నారు సామాన్యులకు మెరుగైన వైద్యం అందుబాటు ధరలో అందిస్తున్నామని వివరించారు అధునాతన వైద్య పరికరాలతో చికిత్స విధానాలతో ప్రజల మలనలు పొందేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు త్వరలోనే ఆరోగ్యశ్రీ సేవలు కూడా అందుబాటులోకి తెస్తామన్నారు ఈ కార్యక్రమంలో అపోలో రీచ్ హాస్పిటల్ మేనేజింగ్ చైర్మన్ తిరునగర్ శ్రవణ్ అడ్మినిస్ట్రేటర్ చలగిరి మెడికల్ హెడ్ భరత్ నాగేందర్ మరియు పలు విభాగాల సిబ్బంది పాల్గొన్నారు ना दुख की तुमको धूप लगे ना सांसों की टूटे लड़ी सांसों की टूटे लड़ी ना सांसों की टूटे लड़ी ना दुख की तुमको धूप लगे ना सांसों की टूटे लड़ी ना फिक्र करो ना फिक्र करो ना फिक्र करो ना फिक्र करो हर लम्हा हर घड़ी हम तुम्हारे है हम तुम्हारे साथ भगवान नहीं इंसान है हम सेवा के लिए कुर्बान है हम भगवान नहीं इंसान है हम सेवा के लिए कुर्बान है हम सबके लिए दिल में जगह मानवता की पहचान है हम ना फिक्र करो ना फिकर करो ना फिकर करो हर लम्हा हर घड़ी हम दिया हम इसकी सुरक्षा करते हैं ऊपर वाले ने जन्म दिया हम इसकी सुरक्षा करते हैं जहाँ हो ना कोई तकलीफ कभी ऐसी व्यवस्था करते हैं करो ना करो ना फिकर करो ना फिकर करो हर लम्हा हर घड़ी हम तुम्हारे साथ हैं। గుడ్ మార్నింగ్ నా పేరు డాక్టర్ సంజీవ్ ఎమర్జెన్సీ రెసిడెంట్ ఇక్కడ అపోలో రీచ్ హాస్పిటల్స్లో ఈరోజు జూలై ఫస్ట్ డాక్టర్స్ డే సందర్భంగా ఒక వాకథాన్ ఇవన్నీ జరగడం చేయడం జరిగింది సో డాక్టర్స్ డే సందర్భంగా ఓన్లీ డాక్టర్స్ అందరూ విల్ బీ సెలబ్రేటింగ్ బట్ మా వెనకాల సపోర్ట్ కింద ఒక హాస్పిటల్ మేనేజ్మెంట్ నర్సింగ్ స్టాఫ్ వీళ్ళందరూ ఉంటారు సో థ్యాంక్స్ టు దెమ్ ఆల్సో అండ్ హ్యాపీ డాక్టర్స్ డే టు ఎవ్రీ వన్లో రీచ్ హాస్పిటల్స్ అండ్ వర్కింగ్ యాజ్ అన్ ఎమర్జెన్సీ హియర్ సో మన హాస్పిటల్ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిందండి టుడే వీఆర్ సెలబ్రేటింగ్ ద ఫస్ట్ డాక్టర్స్ డే అండ్ ఇట్స్ అ వెరీ బిగ్ సెలబ్రేషన్ టుడే అండ్ వీఆర్ వెరీ ప్రౌడ్ ఆఫ్ అవర్ డాక్టర్స్ అండ్ బికాస్ ఆఫ్ ద రిలాక్టెంట్ సర్వీసెస్ దే హావ్ ప్రొ ప్రొవైడెడ్ లైక్ దీస్ లైక్ దీస్ టూ ఇయర్స్ అండ్ మనం ఇక్కడ చాలా డెవలప్ అయినామండి లైక్ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మనం ఏదైతే మన డిపార్ట్మెంట్ స్టార్ట్ చేసినామో లైక్ లిటరలీ ఓన్లీ ఎమర్జెన్సీ నుంచి స్టార్ట్ చేసి మిగతా డిపార్ట్మెంట్స్ డెవలప్ అవ్వకుండా వచ్చింది And I'm very proud of it. Working with this hospital, working under uh, very su super specialty doctors, and also <coughs> uh, today's theme is healing hands and caring hands. So, <coughs> Doctors' Day. Like uh, doctors, we are very proud. Why? Because we have been giving, rendering the services very, you know, with with empathy and compassion. So, <coughs> I hope that all the doctors uh, in this whole in this whole world, uh, we wish you a very happy Doctors' Day. వి విష్ ఆల్ ద డాక్టర్స్ వెరీ హ్యాపీ డాక్టర్స్ డే సో బట్ ఫార్ ద రిలేట్లెస్ సర్వీస్ టు ద సొసైటీ ఇన్ డిఫికల్ట్ టైమ్స్ సో ద బీన్ ఆల్ ద టైమ్ ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ విత్ ద ఫార్ ద పేషెంట్ ఫర్ ద సొసైటీ ఫర్ ద వెల్బీయింగ్ ఆఫ్ సొసైటీ వన్స్ అగైన్ వీ విష్ ఆల్ ద బెస్ట్ అపోలో రిజ్ హాస్పిటల్ మిరియాలు కూడా ఇక్కడ మా అపోలో రిజ్ హాస్పిటల్ తరఫున అందరు డాక్టర్స్కి హ్యాపీ డాక్టర్స్ డే అండ్ అందరికీ కూడా లైక్ ఇక్కడ వెల్ఫేరల్ సెటప్లో మిర్యాడ్ లాంటి ప్లేస్లో వచ్చి ఇంతమంది డాక్టర్స్ ఆల్రెడీ సిక్స్టీన్ డిపార్ట్మెంట్స్ ఇన్హౌస్ ఇన్హౌస్ డాక్టర్స్ ఉన్నారండి మన దగ్గర అందులో కార్డియాలజీ న్యూరో సర్జరీ అంటే లైక్ ఎన్ ఎనీ హార్ట్ అటాక్ కానీ లేకపోతే ఎనీ ట్రామా ట్రామా అంటే యాక్సిడెంట్స్ గాయాలు అవ్వడము లేకపోతే సర్జరీ జనరల్ సర్జరీస్ పొట్టలో ఇబ్బంది కావడం లేకపోతే పొట్టలో అవ్వడం కానీ ఆ తర్వాత అది కాకుండా మెడికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజీ కొత్త లాంచ్ చేస్తున్నాం ఇప్పుడు అది దాంతోపాటు పాటు తర్వాత ఎముకల డాక్టర్స్ అందరూ ఉన్నారు లామినార్ ఫ్లో థియేటర్ అన్ని అన్ని రకాల స్పెషాలిటీస్ మన దగ్గర ఉన్నాయండి ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం లేదు అవసరం లేకుండా ఇక్కడ ఇక్కడ ప్రాణాలు కాపాడే సిచువేషన్లో మనం ఉన్నాం స్ట్రాంగ్ ఎమర్జెన్సీ టీం ఉంది అండ్ ఐసీయూ టీం చాలా స్ట్రాంగ్ ఉంది అందరూ మా సర్వీసెస్ని యూజ్ చేసుకోండి డాక్టర్స్ డే ప్రోగ్రామ్ అండ్ స్టాఫ్ अँड एव्हरीबडी विश ए हॅपी डॉक्टर्स डे अँड द विश दी थीम ऑफ दी ट्वटी ट्वेंटी फोर डॉक्टर्स डेज केंग अदर इज सर्विंग दी ही हँडस्थँ కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అపోలో హాస్పిటల్ అపోలో రీచ్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ప్రతి ఒక్కరికి సేవ చేయడం కోసము ఎంత రిస్క్ అయినా సరే పేషెంట్లకి సేవ్ కావడం కోసం రిస్క్ చేయడం కోసం అందరు రెడీగా ఉన్నారు మీ అందరూ కూడా సీనియర్ ఎవరైతే సీనియర్ వైద్యులు ఉన్నారో సీనియర్ డాక్టర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మా అపోలో రీచ్ హాస్పిటల్ కి బ్లెస్సింగ్స్ ఇవ్వండి మీ బ్లెస్సింగ్స్ మాకు చాలా ఉపయోగమైతే మీరు ఈ రకంగా కోఆపరేట్ చేయడానికి ఇక్కడికి వచ్చినందుకు డాక్టర్స్ డే మేము ఇచ్చిన ఇచ్చిన సన్మానాన్ని స్వీకరిస్తానికి వచ్చినందుకు మా అందరు కూడా మా అపోలో రీచ్ హాస్పిటల్ తరఫున స్టాఫ్ అందరి తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఇలాగే ప్రతిసారి కూడా డాక్టర్లందరిని ఈ సేవ చేసిన డాక్టర్లు అందరినీ అంటే వైద్య వృత్తిలో ఉన్నారు కాబట్టి మీకు కామలు అయితే కానీ వైద్య వృత్తులు లేని మా లాంటి వాళ్ళకి డాక్టర్లు అంటే విలువ తెలుసు పెద్ద కుటుంబాల నుంచి వచ్చిన నేను డాక్టర్ల గురించి గురించి తెలిసి డాక్టర్ అంటే మాకు అపారమైన గౌరవం ఉంటుంది అది మీకు తెలుసు కూడా అదే కంటిన్యూ అవ్వడం కోసం అని చెప్పని మీ అందరికి మా అందరికి మా అపో హాస్పిటల్ ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాను